Hi friends, welcome to Ashoka T V. Ashoka T V morning న్యూస్కు స్వాగతం. అశోక్ సార్ మార్నింగ్ న్యూస్లోకి రావడం జరిగింది. ఇప్పటి వరకు అశోక టీవీని కనుక సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకునే ఒక ప్రయత్నం చేయాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. చూడండి, ఇక్కడ కార్పొరేషన్ ఎన్నికలు ఆరు నెలల తర్వాతే రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలకి, ఇతర జిల్లాలో ఉన్నటువంటి కార్పొరేషన్లకు మాత్రం ఫిబ్రవరి నెలలో ఎన్నికలు నిర్వహించడానికి ప్రభుత్వం సమాయత్తమవుతుంది. హైదరాబాద్ యొక్క కార్పొరేషన్ని మూడు కార్పొరేషన్లుగా మార్చ మారుస్తున్న నేపథ్యంలో కార్పొరేషన్ ఎన్నికలు మాత్రము జూన్ జూలై తర్వాత నిర్వహిస్తున్నట్టుగా ప్రభుత్వంకి వెళ్ళి సమాచారం అందుతుంది. ఇలా ఆంధ్రజ్యోతిలో ఒక కథనం కూడా రావడం జరిగింది. అయితే సర్పంచ్ ఎన్నికలని పూర్తి చేసుకున్నటువంటి ప్రభుత్వం ఎంపీడీ జెడ్పీడీ ఎన్నికలను మాత్రం వాయిదా వేసి మధ్యలో మున్సిపాలిటీకి వెళ్ళడం జరుగుతూ ఉంది. జెడ్పీటీసీ ఎంపీటీసీలో రిజర్వేషన్లకు సంబంధించి కాంగ్రెస్ దోబూచులాటలాగా మారి దాన్ని పూర్తి చేసుకునే పరిస్థితిలో కంప్లీట్గా విఫలమైంది. అటు కేంద్ర ప్రభుత్వాన్ని నిందితులాగా చేయలేకపోయింది. కాంగ్రెసు ఈ రిజర్వేషన్ల విషయంలో, బీసీల రిజర్వేషన్ల విషయంలో మాత్రం అట్టర్ ఫ్లాప్ అయిన అంశానికి అర్థం చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. ఈ నేపథ్యంలో మున్సిపల్ ఎన్నికలు ఫిబ్రవరి మొదటి వారంలో వెళ్ళడానికి సిద్ధమవుతుంది. అయితే హైదరాబాదు కార్పొరేషన్ ఎన్నికలు మాత్రం కార్పొరేషన్ల విభజన మొత్తం హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి మున్సిపాలిటీలు మొత్తము దాంట్లో కలుపుతూ హైదరాబాదు మహానగరాన్ని, ఔటర్ రింగ్ రోడ్లో మధ్య ఉన్నటువంటి మహానగరాన్ని మాత్రం మూడు కార్పొరేషన్లు విభజించాలని ప్రయత్నాలు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఒక వార్తల కథనం వచ్చింది. దాన్ని చూసి ఒక ప్రయత్నం చేద్దాం. మూడు కార్పొరేషన్ల ఎన్నికలు ఆరు నెలల తర్వాతే, వర్షాలు పడ్డాకే అంటున్న అధికార వర్గాలు జూన్ జూలై నెలలో నిర్వహించే ఛాన్సు. రాష్ట్రంలో మిగతా మున్సిపాలిటీలు కార్పొరేషన్ ఎన్నికలు ఫిబ్రవరి తొలి వారంలో నూట పదిహేడు మున్సిపాలిటీలు ఆరు కార్పొరేషన్లలో ఓటర్ల జాబితా ప్రచురణ ప్రచురణ ప్రక్రియ షురువైంది. బీసీ రిజర్వేషన్ తేలాకే పరిషత్ ఎన్నికలు కోర్టు తీర్పు కోసం ఆగే యోచన. ఇక్కడ నూట పదిహేడు మున్సిపాలిటీలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట పదిహేడు మున్సిపాలిటీలు, హైదరాబాదు మినహా మిగిలినటువంటి కార్పొరేషన్లలో ఫిబ్రవరి తొలి వారంలో ఎన్నికలు నిర్వహించడానికి ప్రభుత్వం సమాయత్తున్నట్టుగా ఈ కథనం యొక్క సారాంశం. గ్రేటర్ హైదరాబాదును పునర్వ్యవస్థీ పునర్వ్యవస్థీకరించి ఏర్పాటు చేయబోతున్న మూడు కార్పొరేషన్ ఎన్నికలకు వర్షాలు పడ్డాక నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం. ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న ప్రాంతమంతా గ్రేటర్ హైదరాబాద్లో కలిపి మూడు కార్పొరేషన్లు చేసే దిశగా ప్రభుత్వం ఇప్పటికే వేగంగా అడుగులేస్తున్న సంగతి తెలిసిందే.
Central Hyderabad, Cyberabad, Malkajgiri, central Hyderabad, Cyberabad, Malkajgiri కార్పొరేషన్లుగా వీటిని ఏర్పాటు చేయనుంది. వీటి పరిధుల విషయంలో ఇప్పటికే స్పష్టత వచ్చేసింది. ఈ మూడు కార్పొరేషన్ల ఏర్పాటు ఫిబ్రవరి చివరి నాటికి కానీ మార్చిలో కానీ పూర్తయిపోతుంది. మరోవైపు గ్రేటర్ హైదరాబాద్ పాలకవర్గం పదవీ కాలం కూడా ఫిబ్రవరిలోనే పూర్తి కానుంది. అయితే మూడు కార్పొరేషన్ల ఏర్పాటు ప్రక్రియ పూర్తయినా పునర్వ్యవస్థీకరించిన పోలీసు, విద్యుత్, town planning, traffic, water works తదితర విభాగాలు కుదురుకోవడానికి కొన్ని నెలల సమయం పడుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ఈలోగా వేసి వస్తుంది వేసవి వస్తుంది కానీ వేసవి కాలంలో కాకుండా, ఎందుకంటే వేసవి కాలంలో వాటర్ ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి దాన్ని వర్షాలు పడ్డాక చేసే ప్రయత్నం చేస్తారట. కొంత వర్షాలు పడ్డాక ఎన్నికలు నిర్వహిస్తే ఫలితాలు బాగుంటాయన్న ఆలోచనలో సర్కారు ఉందని సమాచారం. ఈ క్రమంలో ఎన్నికలు జూన్ జూలై నెలలో జరిగే అవకాశం ఉంది. ఈ మూడు ప్రతిపాదిత కార్పొరేషన్లు మినహా రాష్ట్రంలోని మిగతా అన్ని మున్సిపాలిటీలు అంటే నూట పదిహేడు మున్సిపాలిటీలు, ఆరు కార్పొరేషన్ల ముందే ఎన్నికలు జరగనున్నాయి. ఫిబ్రవరి మొదటి వారంలో ఎన్నికలు నిర్వహించున్నారు. పంచాయతీ ఎన్నికలు ముగిశాక నిర్వహించడానికి కాన్సెప్ట్ వచ్చింది. గతంలో కూడా ఈ అంశాన్ని ఆంధ్రజ్యోతి కథనంలో ఇచ్చని చెప్పేసి వాళ్ళు వివరించి ఒక ప్రయత్నం చేశారు. నూట పదిహేడు మున్సిపాలిటీలు, ఆరు కార్పొరేషన్ల పరిధిలో వార్డులు, పోలింగ్ కేంద్రాల వారీగా ఓటర్ జాబితాను బుధవారం విభజించారు. గురువారం నుంచి ముసాయిదా ఓటర్ల జాబితా ప్రచురించి ఓటర్ల పేరు, చిరునామాలపై అభ్యంతరాల స్వీకరణ చేపడతారు. ఐదున మున్సిపల్ కమిషన్ల ఆధ్వర్యంలో రాజకీయ పార్టీల పరిధిలో సమావేశం నిర్వహిస్తారు. ఆరున జిల్లా ఎన్నికల అధికార ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో రాజకీయ పార్టీల సమావేశం నిర్వహించి ఓటర్ జాబితాకు సంబంధించిన అంశాలపై చర్చిస్తారు. ఆ తర్వాత మార్పులు చేర్పుతో సిద్ధం చేసిన తుది ఓటర్ జాబితాను జనవరి పదిన పోలింగ్ కేంద్రాలకు కేంద్రాల వారీగా విడుదల చేస్తారు. ఆ తర్వాతే సాధారణంగా పంచాయతీ ఎన్నికల అనంతరమే నిర్వహించే మండల, జిల్లా పరిషత్ ఎన్నికలు ఈసారి ఆలస్యం కానున్నాయి. బీసీ రిజర్వేషన్ల అంశంపై చివరి వరకు పోరాడిన రాష్ట్ర సర్కారు పార్టీల గుర్తు మీద జరిగిన పంచాయతీ ఎన్నికల నిర్వహణ దిశగా ముందుకెళ్ళింది. కేంద్ర ఆర్థిక సంఘం నుంచి నిధులు రావాలంటే ఎన్నికల నిర్వహణ అనివార్యం కావడంతో వాటిని నిర్వహించేసింది. కానీ పార్టీ గుర్తులపై జరిగే పరిషత్ ఎన్నికల నిర్వహణకు మాత్రం బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు తీర్పు వచ్చే వరకు ఆగుదామా అనే యోచనలో రాష్ట్ర సర్కారు ఉంది. అదే జరిగితే కోర్టు తీర్పు వచ్చాకే ఎన్నికలు జరుగుతాయి. అంటే ప్రస్తుతం పంచాయతీ ఎన్నికల ప్రక్రియ ముగిసింది. దాని తర్వాత మున్సిపల్ పోలుకు నిర్వహించి ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహిస్తున్నట్టుగా ప్రభుత్వం చెబుతుంది. అయితే బీసీ రిజర్వేషన్ల విషయంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ పూర్తిగా తుంగలో తొక్కింది. ఆర్భాటపు అంటే మేము ఇస్తున్నాం బీసీలకు ఏదో చేస్తున్నాం అని బిల్డప్ ఇవ్వడం తప్ప ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ కేంద్రం యొక్క మెడలోంచడానికి ఏమన్నా ప్రయత్నాలు చేసిందంటే ప్రయత్నం చేయలే చేయలేకపోయింది. అటు బీజేపీ బీజేపీని అంటే కాంగ్రెస్ పార్టీ ఎజెండా తీసుకుంది కాబట్టి, కామారెడ్డి డిక్లరేషన్ కాంగ్రెస్ తీసుకుంది కాబట్టి బీజేపీ వాళ్ళు మేమెందుకు ఇవ్వాలన్నట్టుగా వాళ్ళు ఉన్నారు. కానీ బీజేపీని కిందికి దించడంలో, బీజేపీని బీజేపీపై ఒత్తిడి పెంచడంలో రాష్ట్ర ముఖ్యమంత్రి కంప్లీట్గా విఫలమయ్యారు. ఫైనల్గా బీసీలను మోసం చేసే దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తున్నట్టుగా మనకు స్పష్టమవుతుంది. ఏదేమైనా కామారెడ్డి డిక్లరేషన్ని తూతూ మంత్రంగా ఏదో చేస్తున్నామని బిల్డప్ ఇచ్చే విధంగా మాత్రమే ఉంది తప్ప బీసీలకు న్యాయం చేసే విధంగా కార్పొ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుందంటే వ్యవహరించదని చెప్పేసి దీన్ని స్పష్టం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పటికే గ్రామ పంచాయతీ ఎన్నికలు పూర్తి చేశారు. దాంట్లో కంప్లీట్గా యాభై రెండు శాతం వరకు బీసీలు దాదాపు సర్పంచులు గెలిచారు. పోయినసారి యాభై ఐదు శాతం గెలిస్తే ఈసారి రేవంత్ రెడ్డి కుట్ర కారణంగా అది యాభై రెండు శాతానికి మరొక మూడు శాతానికి తగ్గిన సందర్భాలు ఇక్కడ మనకు కనబడుతున్న అంశాన్ని గుర్తు చేసుకోవచ్చు. కాబట్టి నెక్స్ట్ ఫిబ్రవరి మొదటి వారంలో మున్సిపల్ పోలు ఉండనట్టుగా స్పష్టమవుతున్న అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. Thank you.